విరాళం సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ బుగ్గరామలింగ యాదయ్య గారు చెప్పండి, కొంచెం మంది పైకి కొంచెం పైకి దర్శనం చేసుకున్న భక్తులు, స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులు.
నమస్తే, welcome to my YouTube channel Janu Khetavath. ఈరోజు మేమైతే తెలంగాణలో జరిగే the famous బుగ్గ జాతర, అది కూడా కార్తీక మాసంలో జరిగే జాతరకైతే వెళ్తున్నాము. జాతర అంటే మనందరికీ గుర్తొచ్చే విషయాలు అన్నీ కూడా ఇక్కడ మనమైతే చూడొచ్చు. నేను ఇలాంటి జాతరకి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇక్కడ స్పెషాలిటీ వచ్చేసి టెంపుల్. మెయిన్గా చెప్పుకోవాల్సింది టెంపుల్ గురించి. ఎందుకనంటే ఈ టెంపుల్ చుట్టుపక్కల అండ్ టెంపుల్ శివలింగం అయినా మొత్తం వాటర్లోనే ఉంటుంది. ఇంకా ఎంట్రన్స్లోనే మాకు ఇవన్నీ షాప్స్ కనిపిస్తే ఇంకా పిల్లలు ఊరుకుంటారా? వాళ్ళకి షాపింగ్ చేయించుకొని తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. కనిపిస్తుంది కదా టెంపుల్, అసలు ఎంత రష్గా ఉందంటే చెప్పలేం. అండ్ ఈ వాటర్ కూడా టెంపుల్ లోపల నుంచి బయటికి వస్తున్న వాటర్. ఆ టెంపుల్కి బ్యాక్ సైడ్ ఉన్న కొండలలో నుంచి వాటర్ ఎప్పుడూ అలానే వస్తూనే ఉంటుంది. ఆ వాటర్లో నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని బయటికి రావాల్సి ఉంటుంది. మెయిన్ టెంపుల్తో పాటు చుట్టుపక్కల రాళ్లపైన మనకి చాలా శివలింగాలే ఉంటాయి. అక్కడ మనం వెళ్ళి దేవుడికి అభిషేకం లాంటివి మనం తెచ్చుకున్న సామాన్లతో చేయొచ్చు. సో మేము ఇంకా మెయిన్ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న శివలింగానికి పాలతో అండ్ కొబ్బరికాయతో అభిషేకం చేసి టెంపుల్లో నుంచి అయితే బయటికి వచ్చాము. నెక్స్ట్ ఇంకా జాతర అనగానే మెయిన్గా గుర్తొచ్చేది ఆటలు, అక్కడున్న గేమ్స్ అండ్ ఆ giant wheel. Giant wheel day టైంలో ఎక్కితే అంత మజా రాదు, నైట్ టైమే బాగుంటుంది. ఇంకా మేము అక్కడ ఉన్న ఆటలు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేసాము, అన్నీ కూడా ఆడాము. ఎందుకంటే మేము మార్నింగే ఈ టెంపుల్కి వెళ్ళడం వల్ల మాకు చాలానే టైం దొరికింది. సో ఇంకా దర్శనం అయిపోగానే బయటికి వచ్చేసి అక్కడున్న గేమ్స్ అన్నీ కూడా ఆడాము. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వెళ్తే వెరీ ఫన్ అసలు జాతరలకి. అండ్ ఇలాంటి ఫన్ యాక్టివిటీస్ లాంటివి ఆడాలని అంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా మంచిగా ఆడొచ్చు మనము పిల్లలతో కలిసి కూడా.
బ్రేక్ డాన్సా? Break dance.
Break dance చేద్దాం పా.
కుమార్, బ్రేక్ డాన్స్ ఏనా?
నలుగురు.
ఆ.
तू आई थी तू ही देख ले, हम जाना हो।
ఏడ కూర్చుంటున్నావు భుజా? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అవును, సింగిల్ సింగిల్ డ్రైవ్.
ఏయ్! No, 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 no.
నలుగురు నలుగురు నాలుగు.
No, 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 no. అమ్మాయి, जा సకుని.
గోల పోతున్నట్టు. బ్రహ్మానందం లేక ఆపండ్రు, ఆపండ్రు.
స్టార్ట్ అవ్వగానే కూడా తీయొచ్చు, నాకు తెలిసి స్లో పోతుంది.
ఆపండ్రు.
ముందుందిగా, చూడండి చూడండి, అలా చూడండి. యే!
ఇంకా ఈ జాతర దగ్గర నుంచి మేము బయటికి ఆఫ్టర్నూన్ టైం కల్లా బయటికి వచ్చేసి అక్కడి నుంచి 1 అవర్ డిస్టెన్స్లో మనకి సరళ మైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ గురించి ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఒక సపరేట్ వీడియోనే ఉంటుంది, వెళ్ళి చూడండి. ఇంకా అక్కడికి వచ్చేసి అక్కడ కూడా దేవుడి దర్శనం చేసుకొని ఇంకా లంచ్ కూడా అక్కడే ప్రిపేర్ చేయించుకొని తినేసి ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యాం మేము. ఈ టెంపుల్ కూడా మోస్ట్ బ్యూటిఫుల్ టెంపుల్, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అండ్ చాలా పవర్ఫుల్ టెంపుల్ కూడా. ఈ హైదరాబాద్ సిటీకి కొంచెం దూరంలోనే ఇంత మంచి ప్లేస్ ఉంది. వెళ్ళి హ్యాపీగా దేవుడి దర్శనం చేసుకొని మనకు కావాల్సినట్టు ఫుడ్ కూడా మనం చేపించుకొని తినేసి ఒక రోజంతా మంచిగా సరదాగా అలా స్పెండ్ చేసి రావచ్చు.